హలో అండి, welcome back to my YouTube channel Veksha vlogs. So అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి నాతో. సో ఈరోజు వైకుంఠ ఏకాదశి, తొలి mukkotiekadasi కాబట్టి పొద్దున్నే లేచానండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేచాను అనమాట ఈరోజు. సో ఇంకా పొద్దునే బయట కడిగేసి ముగ్గులు అయితే వేసేస్తున్నాము. సో ఇది ధనుర్మాసం నడుస్తుంది కాబట్టి నేనైతే ఈ టైప్ ముగ్గులు వేయడానికి ట్రై ప్రయత్నిస్తూ ఉన్నాను. రోజు ఎవ్రీడే ఇలానే చేస్తూ ఉన్నాను. ఏదో నాకు వచ్చినట్టు వేస్తూ ఉన్నానండి. ఈ విధంగా వేయాలంటారు కదా, సో నాకైతే రావు, మ్యాక్సిమం ట్రైల్ చేస్తున్నాను. సో టైం వచ్చేసి ఎగ్జాక్ట్ ఫైవ్ థర్టీ అవుతుంది. నేను ఓవర్ నైట్ నిద్రపోలేదండి. ఎందుకంటే ముందు రోజు ఎర్లీగా లేవాలి అంటే నాకు ఆ నైట్ అంతా మైండ్లో తిరుగుతూ ఉంటుంది, పొద్దునే లేవాలి పొద్దునే లేవాలి, లేస్తానా లేదా లేస్తానా లేదా అని టెన్షన్ ఎక్కువ ఉంటుంది. దానికి నాకు అసలే నిద్ర పట్టదనమాట. సో పొద్దునే గుడికి వెళ్ళాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, అన్నీ కావాలంటే పొద్దునే లేవాల్సిందే ఖచ్చితంగా కాబట్టి. సో నాకు నైట్ అంతా అదే తిరిగి తిరిగి ఫోర్కి ఫోర్ కూడా కాదు, ఇంకా తొందరగానే లేచాను. దానికి తోడు మా అక్షయ్కి కొంచెం కఫ్ ఉండడం వల్ల నైట్ అంతా నిద్రపోలేదండి, అదొకటి ఉంది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ నుంచి మేల్కొనే ఉన్నాను. మరి ఇంత ఎర్లీగా లేచి ఏం చేశానని ఫైవ్ థర్టీకి అయితే లేచానమాట. లేచి ఇంకా బయట అక్కనే కడిగింది జ్యోతక్క. నేనైతే ముగ్గులు వేసేసాను. గడప క్లీన్ చేసి గడపకు పసుపు రాసి బొట్లు పెట్టి చిన్నగా ముగ్గు వేసుకున్నాను. తర్వాత స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయానండి. నెక్స్ట్ వచ్చి ఇంకా ఫోటోలు క్లీన్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఈరోజు దేవుని ఫోటోలు తుడుచుకుంటా ఉన్నాను. ఏమైనా స్పెషల్ అకేషన్స్ అంటే స్పెషల్ పండుగలు ఎలా ఉంటే నేనైతే ఖచ్చితంగా ఫోటోలు దేవుని పటాలు తుడుచుకుంటానమాట, క్లీన్ చేసుకుంటాను. సో ఏ పండుగలు ఉన్నా ఏ స్పెషల్స్ ఉన్నా ఖచ్చితంగా ఈ పని అయితే చేస్తానండి. కొంచెం వాటర్లో పసుపు వేసుకుంటానమాట క్లీనింగ్కి. పసుపు అయితే అంటే ఏదున్నా పసుపు కొంచెం వేసుకోవాలి, అంటే పసుపుతో ఎలాంటివి ఉన్నా అది పోద్దంటారు కాబట్టి నేనైతే పసుపు వాడతాను. సో ఇది వేసుకొని పసుపు వేసుకొని నీళ్ళలో ఫోటో తుడుచుకుంటా ఉన్నాను. సో నేను ఎవ్రీ ఫెస్టివల్స్కి అయితే ఇట్లా పాటిస్తానండి. సో ఇంకా ఈరోజు mukkotiekadasi అయితే ఖచ్చితంగా చాలా స్పెషల్ అనమాట నాకైతే. సో దానికోసం ఇంకా మార్నింగ్ నుంచి హడావిడి ఫుల్ పనులు పనులు పనులే అండి. సో మీలో ఎంతమంది ఇట్లా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో నా dailyvlogs, నా డైలీ లైఫ్ స్టైల్ అనేవి షేర్ చేస్తూ ఉంటానండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. సో నేను చాలా కష్టపడి వీడియోలు చేస్తాను నిజంగా అండి. మీరు మీకు తెలుస్తుందో లేదో మాకు తెలుస్తుంది. అందుకే చిన్న లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. అంత పొద్దున్నే లేచి వీడియో షూట్ చేసుకొని ఇటు పనులు చేసుకోవాలంటే ఎంత రిస్కీ చెప్పండి. అది నాకు నేనే స్వయంగా అనమాట. సో అలా అదనమాట మా కష్టాలు అనేవి. సో చాలామంది వీడియో యాంగిల్ చేంజ్ చేయండి అని అడుగుతూ ఉన్నారు. బట్ నాకేందంటే ఇక్కడ కొంచెం స్పేస్ కరెక్ట్గా లేదండి, నా కిచెన్లో కానీ హాల్లో కానీ.
అంటే కెమెరా పెట్టడానికి ఒక్కటే ఒక ప్లేస్ ఉంటుంది, అదే ప్లేస్ వాడాల్సి వస్తుంది నాకు. వేరే దగ్గర అయితే అంత పెద్ద వెంటిలేషన్ ఒకటి ఉండదు, ప్లస్ ప్లేస్ అనేది ఉండకపోవడం వల్ల నేను పెట్టిన దగ్గరే కెమెరా పెట్టాల్సి వస్తుంది. మోస్ట్లీ ట్రై చేస్తానండి చేంజ్ చేయడానికి, బట్ నాకు కుదరదు అనమాట. అందుకే నేను అదే యాంగిల్ పెడతా ఉంటాను. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. వీడియోస్ అయితే బాగుంటాయి లేదా అనేది చూడండి. మీరు యాంగిల్ చేంజ్ చేయాలంటే నాకు ప్లేస్ సెట్ అవ్వట్లేదు అనమాట. సో అదే మ్యాటర్, అందుకే నేను చేంజ్ చేయట్లేదు. మ్యాక్సిమం కొంచెం కొంచెం ట్రై చేస్తాను చేంజ్ చేయడానికి. సో అదండి. ఇంకా ఫోటోలు అయితే దూడ్చుకున్నాను, బొట్లు పెట్టేస్తా ఉన్నాను అనమాట. నేను బొట్లు పెట్టడానికి ఒక చిన్న ట్రిక్ వాడతానండి, ఇయర్ బడ్స్తో పెడతానమాట. దానికి కింద దూది కాటన్ ఉంటుంది కదా, దానివల్ల బొట్లు అనేవి నీట్గా వస్తాయండి, భలే వస్తాయి అనమాట. టూ ఇయర్ బడ్ వాడతాను, ఒకటి గంధంకి ఒకటి కుంకుమ కోసం. సో దాంతో బొట్టు పెట్టి ట్రై చేయండి మీరు, చాలా యూజ్ అవుతుంది, బాగా వస్తాయి బొట్లు అనేవి. సో ఇంకా ఫైనల్గా ఫొటోస్ అని ఇంట్లో ఏ చిన్న ఫొటోస్ ఉన్నా అన్నీ తీసుకొచ్చి క్లీన్ చేసేస్తాను నేను. ఇవి చూసారు కదా, గోమాతతో సహా అన్నీ క్లీన్ చేస్తాను అనమాట. సో నేను వీడియో వచ్చి నిన్న పెట్టాల్సింది, బట్ నిన్న బిజీ ఉండే కదండి, ఎక్కడో ఈ టెంపుల్కి వెళ్ళి ప్లస్ పిల్లల స్కూల్కి వెళ్ళాను, పీటీఎం ఉండేది, ప్లస్ వంట చేసుకున్నాను. మళ్ళీ నిన్నంతా ఫాస్టింగ్ ఉండడం వల్ల నాకు ఫుల్ నీరసం ఉండే, అందుకే నేను వీడియో షూట్ చే అంటే షూట్ చేశాను, బట్ ఎడిటింగ్ అది చేసి ఓపిక లేక పెట్టలేదనమాట. సో ఈరోజు పెడతా ఉన్నాను. సో ప్లీజ్ అండి, ఈ వీడియోని చూడండి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే చిన్న సపోర్ట్ నాకైతే చిన్న సప్ <laughs> లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ఇంకా దీపం మొత్తం ఫోటోలు దూడ్చుకొని మంచిగా పెట్టేసుకున్నాను. ఇంకా పూజ కూడా చేసేసానండి. ఇంకా పొద్దున్నే పూజ అయితే పెట్టే దీపం పెట్టేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. సో పొద్దున్నే పూజ చేస్తే అదేందో అండి, మంచి అంటే మంచి వైబ్రేషన్స్ ఉంటాయన్నమాట ఇంట్లో, భలే పీస్ అండ్ కామ్గా ఉంటుంది నాకైతే పొద్దున్న దీపం పెట్టుకోవడం వల్ల. అదే లేట్ పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం మనకి అంత అంత మంచి వైబ్రేషన్స్ అయితే రావు. అంటే లేట్ పెట్టుకుంటే లేజినెస్ వస్తుంది. అదే తొందర పెట్టుకొని ట్రై చేయండి మీరు, చాలా మంచి చాలా బాగుంటుంది. కామ్ అండ్ పీస్ అండ్ ప్రశాంతంగా ఉంటుందన్నమాట పొద్దు పొద్దున్నే ఇంట్లో దీపం పెట్టుకోవడం వల్ల. సో నాకైతే ఆ ఫీలింగ్ ఉంటుంది, మీకు ఎంతమందికి అట్లానే అనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఒకటి సెల్ఫీ స్టిక్ తీసుకుంటే మనకి ఇబ్బంది కాదు.
ఇంకా మా హస్బెండ్కి డ్యూటీ ఉండడం వల్ల ఎర్లీ మార్నింగ్ వెళ్ళలేదు గుడికి, కొంచెం లేట్గా అంటే ఎయిట్ ఓ క్లాక్ అట్లా బయలుదేరి వెళ్తున్నాము. సో ఎర్లీ మార్నింగ్ ఇంకొంచెం తొందరగా వెళ్ళుంటే బాగుంటుందండి, పల్లకి సేవ అదంతా భలే ఉంటుందన్నమాట పొద్దున్నే. ఇంకా అప్పుడే డోర్ ఓపెన్ చేస్తారు కాబట్టి పొద్దున్నే ఉత్తర ద్వారం ఉంటుంది కదా ఈరోజు దర్శనం చేసుకోవడం అనేది, అట్లా పొద్దున్నే వెళ్తే చాలా బాగుంటుంది. బట్ మా హస్బెండ్కి డ్యూటీ ఉంటుంది కాబట్టి పొద్దున్నే కుదరదు నాకు, అందుకే ఎగ్జాక్ట్లీ ఎయిట్ ఓ క్లాక్ అయితే వెళ్ళాము. మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుంది, నియర్ బై. ఇక్కడ మా పక్కనే వేణుగోపాల స్వామి టెంపుల్ అని ఉంటుందన్నమాట. ఎవరైనా ఇక్కడ విజిట్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి నాకు. అంటే ఇక్కడ పెద్ద టెంపుల్ అండి, అంటే చాలా పీస్ కామ్గా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, అంటే ఆ సరౌండింగ్ అంతా ఎట్లా ఉంటుంది, కామ్ రిలాక్స్గా, హడావిడి లేకుండా, అంత రష్ లేకుండా అలా ఉంటుందన్నమాట. గుడి మాత్రం పెద్దగా ఉంటుందండి, చాలా పెద్ద టెంపుల్, వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. సో మెయిన్ డోర్ వచ్చేసి ఇక్కడ, మెయిన్ ఎగ్జిట్ వచ్చి ఇక్కడ ఉంటా, అంటే లోపలికి వెళ్ళేది ఇక్కడ ఎంట్రన్స్ ఇదనమాట, మెయిన్ గుడికి లోపల వెళ్ళేది. సో ఈరోజు ఉత్తర ద్వారం కాబట్టి ఇటు నుంచి ఉత్తర ద్వారం నుంచి వెళ్తాము. అంటే ఇది టెంపుల్ చాలా పెద్ద టెంపుల్ అండి, దానివల్ల ఎక్కువ రష్ అనేది ఉండదు. ఇక్కడ మళ్ళీ స్పేషియస్గా ఉంటుంది టెంపుల్, వచ్చినట్టు వచ్చినట్టు దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు, మనకి ఎక్కువ టైం పట్టదు. ప్లస్ మాకు మా అదృష్టం బాగుంది, మా అంటే మాకు అంత బాగా కన్వీనియంట్గా ఉండిందనమాట. ఏ టెంపుల్కి వెళ్ళాలనుకున్న అన్నీ నియర్ బై అండి, వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్సే ఉంటాయి, దూరం ఏవి ఉండవు, దగ్గర దగ్గరే. భలే ఇంకా చాలా భలే పెద్ద పెద్ద టెంపుల్స్ అనమాట ఇక్కడ. సో ఇది వేణుగోపాల స్వామి టెంపుల్ చూడండి, పెద్దగా ఉంటుంది, ప్లేస్ కూడా చాలా చాలా పెద్దగా ఉంటుందన్నమాట. సో ఇంకా మేమైతే వచ్చేసాం టెంపుల్కి. ఇది బయట అండి, మొత్తం వ్యూ, బయట సైడ్ వ్యూ అంట భలే ఉంటుంది వ్యూ అంతా, చుట్టుపక్కల భలే ఉంటుంది అనమాట, గ్రీనరీ మొత్తం చెట్లు బాగుంటుంది ఇక్కడ. సో ఇక్కడ చిన్న ట్యాంక్ ఉంటుంది, మనం కాలు కడుక్కొని వెళ్ళాలి ఖచ్చితంగా కాబట్టి. సో ఫస్ట్ అయితే కాలు కడుక్కున్నాము. చూడండి జాతరలాగా ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు కూడా పెట్టేశారండి, అది కూడా ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు పెట్టారో కూడా తెలియదు. ఇది ఉత్తర ద్వారంకి చూడండి డెకరేషన్ చేశారనమాట, సూపర్ చేశారండి నిజంగా, డెకరేషన్ భలే ఉండింది, చాలా బాగా చేశారు, చాలా బాగుంటుంది గుడి కూడా. అంటే ఎప్పుడో పాతకాలంలో కట్టిన గుడిలాగా ఉంటుంది చుట్టంతా, కానీ భలే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎంట లోపలికైతే ఉత్తర ద్వారం నుంచి లోపలికి వచ్చేసామా. ఇక్కడ చిన్న ఇద్దరు పిల్లలు అమ్మాయిలు చూడండి, మనకి బొట్టు పెడతా ఉన్నారండి, గోవిందనామాలు ఉంటాయి కదా, సో అది పెడతా ఉన్నారనమాట. చిన్న పాప భలే ఉంది చూడండి క్యూట్గా, నాకు బాగా అనిపించింది పెడుతుంటే నాకు, అందుకే నేను వీడియో షూట్ చేశాను వీళ్ళని కూడా. హరే కృష్ణ అంటుంది బొట్టు పెట్టిన తర్వాత అనమాట పాప. సో మేమందరం పెట్టుకున్నామండి, పిల్లలు, నేను, మా హస్బెండ్ అందరు పెట్టుకున్నారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి పెడుతుందనమాట, పెడుతున్నారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. సో ఇదనమాట ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి ఇక్కడ స్ట్రేట్గానే మనకి ఇక్కడే పెట్టారనమాట పల్లకి అది పెట్టి ఇక్కడ దర్శనం అయితే ఉందండి. సో మేమైతే ఫైనల్గా బొట్లు కూడా పెట్టించేసుకొని గుడికైతే వచ్చేసాము. వచ్చి ఇంకా నేను దర్శనం చేసుకున్నాను. అంటే ఇక్కడ మనకు మా ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ అన్నాను కదా, సో మూడు ప్రదక్షిణాలు చేసి ఖచ్చితంగా అక్కడ రాసి ఉంటుంది, మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత దర్శనం చేసుకోవాలని. సో మేమైతే ఇప్పుడు బొట్లు పెట్టించుకున్నారు అందరూ, మేము కూడా పెట్టించుకున్నాను. ఇంకా దర్శనానికైతే ఫస్ట్ ప్రదక్షిణాలు చేసుకుంటా ఉన్నాము. ప్రదక్షిణాలు చేసిన తర్వాత దర్శనానికి వెళ్తామండి. ఇదే ఇదైతే ఇదనమాట. మీరు కూడా మీకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళారా అనేది కామెంట్ చేయండి నాకు. సో ఇలా అండి, మేము ఎవ్రీ ఇయర్స్ ఎవ్రీ ఇయర్ ఈ టెంపుల్కే వస్తాము. మేము దాదాపు వచ్చి ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఇక్కడ, ఎయిట్ ఇయర్స్ నుంచి ఈ గుడికే వస్తామన్నమాట, స్పెషల్లీ ముక్కోటి ఏకాదశికి. సో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నేను సెకండ్ ఇయర్ అనమాట ఇది. నేను ఈ టెంపుల్లో అంటే అంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను, బట్ ఇంత పెట్టానా లేదా అనేది నాకు తెలియదు. ఈసారి అయితే మొత్తం డీటెయిల్గా షూట్ చేశానండి వీడియోనైతే.
సో ఇక్కడేమో ఆంజనేయ స్వామి చిన్న గుడి ఉంది, ధ్వజస్తంభం. ఇదంతా గుడి చూసారా మొత్తము. ఈ టెంపుల్ అంతా ఎట్లా ఉంటుందంటే ఓల్డ్ కన్స్ట్రక్షన్, అంటే అప్పట్లో కట్టిన స్టైల్లో ఉంటుందన్నమాట. అప్పుడు అప్పుడు టెంపులే అండి, ఇప్పుడైతే కాదు, ఎప్పుడో కట్టిన టెంపుల్. అంతా ఆ మోడల్లోనే ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా, పీస్ అండ్ కామ్గా భలే ఉంటుంది పెద్దగా. సో ఇంకా మేమైతే దర్శనం చేసుకున్నామండి. లోపల ఇక్కడ అంతా దర్శనం చేసుకొని ఇంకా ప్రసాదం ఇచ్చారనమాట. ప్రసాదం ఏదో రైస్తో ఏదో ఇస్తారండి. మా పిల్లలేమో అంటే చక్కెర పొంగల్లాగా ఉండింది, మా పిల్లలు అది తినరు, కొబ్బరి చిప్పలు తింటా ఉన్నారు. మా వారు వచ్చి ప్రసాదం తీసుకున్నారనమాట. సో నేనైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఫాస్టింగ్ ఉన్నాను. ఇంకా నైట్ వరకు ఫాస్టింగ్ ఉండి నైట్ ఏమన్నా తినాలి, ఇప్పుడైతే ఏం తీసుకోనండి. ఇంకా వాళ్ళు కాసేపు అట్లా కూర్చున్నాము. మనం టెంపుల్లో దర్శనం చేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు అట్లా కూర్చోవాలంటారు. సో అట్లా కాసేపు కూర్చొని కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది, బాగా అనిపిస్తుంది కూడా. సో ఒక ఐదు నిమిషాలు అట్లా కూర్చున్నాం అనమాట. ఫుల్ అప్పుడే ఎండ వస్తుంది కదా, నేను షూట్ చేస్తుంటే ఎండ మొత్తం ఇట్లా వస్తుందండి పైకి, అంటే మొత్తం ఎండనే కనిపిస్తుంది. సో ఇంకా అందరూ వస్తున్నారు వెళ్తున్నారు, పెద్ద గుడి కాబట్టి అంత రష్ అనేది ఎక్కువ తెలియట్లేదు అనమాట. వచ్చినట్టు వచ్చినట్టు ఎంతమంది ఉన్నా అది సెట్ అయ్యి అడ్జస్ట్ అయిపోతుంది లోపల. సో ఇదన్నమాట. ఇంకా మా క్వార్టర్స్ వాళ్ళు మేము అంటే మేము ఉండే దగ్గర నుంచి దగ్గరే కాబట్టి మా క్వార్టర్స్ వాళ్ళందరూ ఇక్కడికే వస్తారు. జ్యోతక్క వాళ్ళు అయితే ఎర్లీ మార్నింగే స్టార్టింగ్ వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోయారనమాట. మేమే లేట్ కొంచెం డ్యూటీ ఉండడం వల్ల. ఇంకా దర్శనం అంతా చేసుకుని మళ్ళీ రైట్ ఇంకా ఇంటికి అయితే రిటర్న్ బయలుదేరి వచ్చామండి. సో వచ్చిన తర్వాత నేనైతే స్కూల్కి వెళ్ళేసి పిల్లలకి పీటీఎం ఉండే అన్నాం కదా, స్కూల్కి వెళ్ళి వచ్చాను. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా డే మొత్తం ఫాస్టింగ్ ఉన్నానండి. సో నేను ఫాస్టింగ్ ఉంటే నేను అంటే రెగ్యులర్గా నాకు ఫాస్టింగ్ ఉంటుంది, మంత్లీ వన్స్ ఉంటుంది. నేను సాటర్డేలు థర్స్డేలు చేస్తాను, కానీ సాటర్డే థర్స్డే ఒక పూట భోజనం చేస్తానండి. ఈ డేస్లో మాత్రం ఫుల్ డే మొత్తం చేస్తానన్నమాట. సో స్కూ అదే మొత్తం చేసిన తర్వాత నాకు డే మొత్తం ఏం అవ్వలేదు. నేను వాటర్ తీసుకోకుండా ఉండలేను, ఫుడ్ తినకుండా ఉంటా. బట్ వాటర్ లేకుంటే నాకు డీహైడ్రేషన్ అయిపోయి కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వచ్చి స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ అట్లా వస్తుందన్నమాట బాగా. అది అది రాకుండా ఉండాలంటే కొంచెం వాటర్ తీసుకోవాలి. బట్ నేను వాటర్ తీసుకోలేదు. ఒక కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత ఓకే సెట్ అయ్యాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఈరోజు చ దేవునికి నైవేద్యం వచ్చి అది చేశానండి, సిరా చేశాను. మాకు తినడానికి ఏమో రవ్వకే అది ఆలు మసాలా కర్రీ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం చేశాను జీడిపప్పు వేసి. ఇంకా తర్వాత దేవునికి అయితే నైవేద్యం పెట్టిన తర్వాత పూజ చేసుకొని నైవేద్యం పెట్టి ఇంకా నైట్ రైస్ తినొద్దండి, ఈరోజు ఏకాదశి కాబట్టి రైస్ తీసుకోవద్దు అస్సలే. చపాతీలు అనుకున్నాను, బట్ పిల్లలు పూరి అన్నారు కాబట్టి పూరి చేశాను అనమాట. అలాగే కొంచెం పండగ కాబట్టి మూకుడు కూడా పెట్టినట్టు ఉంటుందని పూరి చేసుకున్నాను. సో ఇంకా అందరూ మసాలా వంకాయ సారీ మసాలా ఆలు చేశాను కాబట్టి అందరూ దాంతో తినేసారనమాట. సో నేను కూడా దండం పెట్టుకొని నైట్ ఎయిట్ ఓ క్లాక్ అట్లా తినేసానండి. ఫాస్టింగ్ అయితే అప్పటికే అయిపోయింది. సో ఇదండి నా mukkotiekadasi two thousand twenty three అనమాట. సో ఇదనమాట. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీ అందరికీ. నచ్చితే like, share and subscribe to my channel Veksha vlogs and kitchen. మీకు ఒపీనియన్ అనేది